Hi friends, అందరికీ నమస్కారం. Welcome to our channel HemaChilakala. నేనైతే చాలా బాగున్నాను, మీరైతే ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. వీడియో స్టార్ట్ చేయకముందు ప్లీజ్ నన్ను అయితే ఎంకరేజ్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే దసరా అండ్ మనకి దివాళీ అయితే ఫెస్టివల్స్ ఉన్నాయి, వీటికైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో. సో స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే చూద్దాము. సో ఇవేంటి అంటే నేనైతే లెహంగాస్ తీసుకున్నాను. ఫస్ట్ ఒకటి షాపింగ్ నుంచి బై చేశాను, రెండోది నేను Meesho నుంచి బై చేశాను. మీకు ఏదైతే నచ్చుతుందో అదైతే మీరు బై చేయండి. సో వీడియోలోకి వెళ్దాం. సో నేనైతే ఫస్ట్ షాపింగ్ నుంచి తీసుకున్నదైతే నేను చూపిస్తాను. నేనైతే ఇది ఆర్ట్ సిల్క్లో ట్రై చేశాను. ఇదైతే చూడడానికి ఇమేజ్లో అయితే చాలా బాగుంది. ఎప్పటి నుంచో చూస్తున్నాను, ఎలా ఉంటుందో వస్తే చూద్దాము అని చెప్పేసి నేను కూడా బై చేశాను. అయితే ఫెస్టివల్ వైబ్కి చాలా బాగా సెట్ అవుతుంది. ఇదైతే మనకి కింద లెహంగా ఇచ్చారు. ఇదైతే ఫుల్ సెమీ స్టిచ్డ్ అనమాట. ఇదైతే చూడండి, మనకైతే మొత్తం ఫుల్ ప్యాటర్న్లో అయితే వర్క్ అయితే వచ్చింది. మొత్తం చిన్న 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 ఫ్లవర్స్ అయితే వచ్చాయి. సిల్వర్ కలర్లో, బోర్డర్ వచ్చేసి పింక్ కలర్లో ఇచ్చారు. మంచి కాంబినేషన్ కదా, ఇదైతే చాలా బాగుంటుంది. మనకైతే కింద వచ్చేసరికి చూడండి అంచు చాలా బాగుంది కదా, మొత్తం వర్క్ అయితే వచ్చింది ఫుల్ ప్యాటర్న్లో. చూడ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మనకి ఇదైతే మొత్తం దీని కాంబినేషన్ కలర్ అయిన సిల్వర్ కలర్లో పింక్ పైన మనకి ఫుల్ వర్క్ అయితే ఇదిగో చూడండి ఎలా ఉందో, బాగా మంచి షైనింగ్ అయితే కనపడుతుంది. మరి మీకు వీడియోలో ఎలా కనపడుతుందో లైటింగ్కి, ఎందుకంటే ఇది సిల్వర్ కలర్ కదా. సో ఇదైతే చాలా బాగుంది చూడండి, మంచిగా గేరా అయితే ఇచ్చారు. సో మనం నెక్స్ట్ వచ్చేసి దీనికి బ్లౌజ్ అయితే చూడండి, మొత్తం ప్లెయిన్లో ఇచ్చారు. మనం వర్క్ కావాలంటే వర్క్ చేయించుకోవచ్చు. అలానే మనకి హ్యాండ్స్కి అయితే చూడండి వర్క్ వచ్చింది. మొత్తం మనకి ఏదైతే కింద లెహెంగాకి వచ్చిందో సేమ్ అదే ప్యాటర్న్లో హ్యాండ్స్కి అయితే ఇచ్చారు. సో నేను సజెస్ట్ చేసేదైతే వర్క్ అయితే ఏం అవసరం ఉండదు, ఎందుకంటే హ్యాండ్స్కి మొత్తం ఫుల్ వర్క్ వచ్చింది కాబట్టి ఫుల్ క్రేజీగా కనపడుతుంది. బ్లౌజ్ అంతా ప్లెయిన్ అండ్ హ్యాండ్స్కి ఇలా అంచు వేపించుకుంటే పట్టు టైప్లో ఇదైతే చాలా బాగుంది. ఆర్ట్ సిల్క్లో మొత్తం చూడండి. ఇదైతే మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి. మనకి నెక్స్ట్ వచ్చేసి ఓని. ఓని అయితే చూడండి చాలా బాగుంది. చూడండి చిన్న చిన్న సిల్వర్ కలర్లో మంచిగా ప్యాటర్న్లో వర్క్ వర్క్ అయితే చూడండి, చిన్న చిన్న బొటిక్స్ టైప్లో బాగా ఇచ్చారు. సో మనకి దీనికి కూడా అంచు అయితే వచ్చింది చూడండి, స్మాల్ అంచు అయితే వచ్చింది చూడండి. ఇది కూడా బాగా సిల్వర్ కలర్లో అయితే మనకి వర్క్ అయితే వచ్చింది. ఫుల్ ఎలా ఉందో మనం చూద్దాము.
అయితే మీకు ఫెస్టివల్కి చాలా బాగుంటుంది. వావ్, మనకైతే చూడండి ఇక్కడ కింద అంచుకైతే మొత్తం ఫుల్ వర్క్ అయితే మొత్తం ఇచ్చేసారు. అంచు అయితే బాగా వచ్చింది చూడండి, పట్టు టైప్లో ఉంది చూడండి, పట్టు టైప్లో ఉంది. ఇదైతే మనకి అండర్ థౌజండ్లోనే వచ్చింది. ఇదైతే చాలా బాగుంది చూడండి. మొత్తం ఓనీకి అంచు అయితే ఇచ్చారు. ఇలా మొత్తం ఫుల్ ఫుల్ వర్క్ అయితే అంచు, పెద్ద అంచు అయితే ఇచ్చారు. టూ సైడ్స్ అయితే వచ్చింది. బట్ ఇదైతే ఫుల్ అంత లెంత్ ఏం వచ్చినట్టు ఏం అనిపించలేదు. నేనైతే పక్కన సైడ్ నేను వేసుకున్నది యాడ్ చేస్తాను చూడండి. అంటే ప-, పైట చెంగు వచ్చేసరికి మనకి కొంచెం లెంతే వచ్చింది, జస్ట్ కొంచెం కింద వాటికే వచ్చింది చూడండి. మీరు పక్కన మీకు అర్థమవుతుంది. ఇదైతే చాలా ఇబ్బంది పెట్టిందండి. లెహంగా వచ్చేసరికి మనకి సాఫ్ట్గా అంతా బాగానే ఉంది. అయితే మనకి బెనారస్ సిల్క్లో అయితే వచ్చింది, ఆర్ట్ సిల్క్లో రాలేదు. సో ప్లీట్స్ పెట్టడానికి అయితే నాకైతే చాలాసేపు పట్టింది, కొంచెం ఎత్తుకున్నట్టుగా అలా ఉంది. సో మనం దీన్ని అయితే స్ట్రైట్నింగ్ చేయడం కానీ లేదా మనము ఇస్త్రీ చేయడం కానీ చేస్తే అణిగి ఉంటుంది. సో ఇలా అయితే ఉంది, ఓకే పర్లేదు, లుక్ అయితే బాగుంది, అఫోర్డబుల్ ప్రైస్లో వస్తుంది. కొంచెం ఎత్తుకోవాలన్నా పర్లేదు అనుకుంటే మాత్రమే ఇదైతే మీరు తీసుకోండి. అండ్ ఓవరాల్గా నేనైతే టెన్కి నైన్ అయితే ఇస్తాను. బట్ ఓవరాల్గా అయితే లుక్ అండ్ క్వాలిటీ అంతా అయితే చాలా బాగుంది, అఫోర్డబుల్ ప్రైస్లో అయితే ఉంది మనకి. సో ఇదైతే మనకి దసరాకైతే ఫెస్టివల్ వైపు అయితే ఖచ్చితంగా వస్తుంది, చాలా బాగుంది. స్టిచ్ చేయించుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. మంచిగా లైక్ తెలుగు అమ్మాయి లుక్ అయితే వస్తుంది. సో మనకి దసరాకైతే అలాంటి లుక్ అయితే కావాలి కాబట్టి మనకి ఇదైతే కరెక్ట్గా సెట్ అవుతుంది ఫెస్టివల్కి. సో మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయమని అయితే చెప్తాను. ప్లీజ్, నేనైతే ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను ఛానల్ని. సో మీరైతే లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల మీకు మీ ఈ వీడియోని చాలామందికి వెళ్తుంది, వాళ్ళు చూస్తారు, వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది, అలానే నాకు ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
సెకండ్ది అయితే Meesho నుంచి తీసుకుంది అయితే చూడండి. బ్లౌజ్ వచ్చేసి స్టిచ్డ్ బ్లౌజ్ వచ్చింది. మొత్తం జార్జెట్లో ఫుల్ వర్క్ అయితే మనకు వచ్చింది చూడండి. మనకైతే కట్ వర్క్ ఇచ్చారు గోల్డ్ కలర్ థ్రెడ్తో. బ్యాక్ సైడ్ అంతా చూడండి చాలా బాగుంది. రింగ్స్ కూడా ఇచ్చారు. ఇప్పుడైతే దుప్పటా చూపిస్తున్నాను చూడండి. ఇదైతే ప్లెయిన్లో వచ్చింది మనకి. మొత్తం కట్ వర్క్లో అయితే గోల్డ్ కలర్లో ఇచ్చారు. అదిగో చూడండి, గోల్డ్ కలర్లో కట్ వర్క్ ఇచ్చారు. బ్లౌజ్కి ఎలా ఇచ్చారో అలానే ఇచ్చారు. వీటికైతే బెల్ట్ కూడా ఇచ్చారు. బెల్ట్కి అయితే చూడండి మనకి వర్క్ కూడా ఇచ్చారు. ఎలా అయితే బ్లౌజ్కి అయితే ఏ విధంగా చెమ్కీస్ వర్క్ వచ్చిందో అలానే మనకి బెల్ట్కి కూడా వచ్చింది. చోలీ అయితే చూడండి చాలా బాగుంది. మనకైతే కుచ్చిళ్ళు కుచ్చిళ్ళుగా వచ్చింది. బాగా యోక్ పార్ట్ అయితే చాలా బాగుంది. అలానే మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారు చూడండి. కింద అయితే మనకి స్టిఫ్గా ఉండడానికి మనకైతే ఫాల్ టైప్లో అలా ఇచ్చారు. మనకైతే జిప్ ప్రొవైడ్ చేశారు పైన బ్లౌజ్కి అయితే. అలానే చూడండి లుక్ అయితే చాలా బాగుంది కదా, ఫెస్టివల్కి కరెక్ట్గా సెట్ అవుతుంది చూడండి. మొత్తం ఓవరాల్గా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే మనకి జార్జెట్లో ఇచ్చారు.
క్వాలిటీ అయితే చెప్పనక్కర్లేదు, చాలా బాగుంది. మనకి చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. చూడండి, నేనైతే టూ టైప్స్లో వేర్ చేశాను. ఫస్ట్ అయితే ఒక డ్రెస్ టైప్లో చేశాను, తర్వాత ఇప్పుడైతే లంగా ఓణి టైప్లో కట్టుకుంటున్నాను. పైట చెంగు సేమ్ ఇందాక ఎలా చూపించానో అలానే ఇది కూడా ఆ మాదిరే కొంచెమే వచ్చిందనమాట. బట్ బాగుంది లుక్ అయితే, ఫెస్టివల్కి బాగుంటుంది. లంగా ఓణి కావాలంటే లంగా ఓణి, ఏదైనా బయట ఫంక్షన్స్కి వెళ్ళాలనుకుంటే డ్రెస్ టైప్లో కూడా మనం వేర్ చేయొచ్చు. లైనింగ్ విషయానికి వస్తే మనకైతే కింద చోలీకి బ్లౌజ్కి అయితే లైనింగ్ ఇచ్చారు. లైనింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు, బాగా కంఫర్టబుల్గా ఉంది. హ్యాండ్స్కి అయితే మనకి లైనింగ్ ప్రొవైడ్ చేయలేదు. చూడండి అయితే ఒక పాట అంతా ఎలా ఉందో, కింద అయితే స్టిఫ్గా ఉందని చెప్పాను కదా. సో ఇదైతే చాలా కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కంఫర్టబుల్గా వేర్ చేయొచ్చు. ఎటువంటి మనకి ఇరిటేషన్ ఇబ్బంది అలా ఏం ఉండదు. ఫెస్టివల్కి చాలా బాగుంటుంది లుక్ అయితే, ఫెస్టివల్ వైబ్ అయితే వస్తుంది. ఇంకా కాస్ట్ అయితే నాకు థౌజండ్ ట్వంటీ పడింది. సో మీరైతే అవుట్ ఆఫ్ స్టాక్ కాకముందే తీసుకోండి.
ఓవరాల్గా నేనైతే రెండు లెహంగాల్లో ఏది తీసుకోవాలి అని అని అంటే మాత్రం నేనైతే రెండు చెప్తాను. రెండు బాగుంటాయి. Meesho నుంచి తీసుకున్నది, షాపింగ్ నుంచి తీసుకున్నది రెండు బాగుంది. బట్ Meesho నుంచి అయితే టెన్కి టెన్ ఇస్తాను, ఎందుకంటే ఎత్తుకొని ఉండడం అలా ఏమి ఉండదు, చాలా కంఫర్టబుల్గా బాగుంది కాబట్టి నేను దానికి టెన్ ఆన్ టెన్ ఇస్తాను. అది ఫస్ట్ అయితే సజెస్ట్ చేస్తాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఇది సజెస్ట్ చేస్తాను, తెలుగు అమ్మాయి లుక్ అలా బాగుంది, తెలుగు అమ్మాయి లుక్ అలా వచ్చింది కాబట్టి చాలా బాగుంది. బట్ కొంచెం ఎత్తుకొని ఉండడం వల్ల మాత్రమే నేను దాన్ని సెకండ్ సజెస్ట్ చేస్తున్నాను. అదర్వైజ్ అది కొంచెం ఎత్తుకోకుండా ఉన్నట్టయితే ఫస్ట్ సజెస్ట్ చేసేది మాత్రం అదే. బట్ కన్ఫామ్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లింక్ కావాలి అంటే నేనైతే కమ్యూనిటీలో అయితే నేను యాడ్ చేస్తాను. నా కమ్యూనిటీలోకి వెళ్ళి చెక్ చేయండి. మీకు ఈ ప్రోడక్ట్ కావాలి అంటే వెళ్ళి డెఫినెట్గా బై చేయండి, బాగుంది, ఫెస్టివల్కి అయితే సెట్ అవుతుంది. ఈ వీడియో అయితే మీకు బాగా యూస్ఫుల్గా అవుతుంది అని నేను అనుకుంటున్నాను. లేదా మీకు ఏదన్నా Meesho నుంచి కానీ షాపింగ్ నుంచి కానీ ఎనీ అదర్ ఆన్లైన్ నుంచి కానీ మీకు బై చేయాలి, ఇది ఎలా వస్తుందో అని చెప్పేసి మీకు ఆగి ఆగిపోతూ ఉంటాం కదా. సో అలా అనుకున్న వాళ్ళు ప్లీజ్ నాకైతే ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది HemaChilakala, సో దానికి వెళ్ళి నాకైతే పిన్ చేయండి. నేనైతే కంపల్సరీగా మీకు ఆ ప్రోడక్ట్ని బై చేసి నేనైతే జెన్యూన్ రివ్యూ అయితే కంప కంపల్సరీగా ఇస్తాను, ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి. అలానే మీకు ఎటువంటి డ్రెస్సెస్ కావాలి, I mean dresses or lehenga, saris, అలా మీకు ఏవి కావాలో అయితే ప్లీజ్ నాకైతే సజెస్ట్ చేయండి, నేను అవే మీకు కంపల్సరీగా చేస్తాను. Stay tune for more videos. Bye.